మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Mylavaram YCP MLA Vasantha Krishna Prasad Vasantha Venkata Krishna Prasad మరోసారి కీలక వ్యాఖ్యలు చేశారు. Mylavaram క్యాడర్ కు YCP అధిష్టానమే క్లారిటీ ఇవ్వాలని తెలిపారు. వచ్చే నెల 4 లేదా 5న ప్రెస్ మీట్ పెట్టి అన్ని విషయాలను వెల్లడిస్తానని ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ పేర్కొన్నారు. తన మనోభావాలన్నీ ఆ రోజు చెప్తానని తెలిపారు. YCP అధిష్టానంపై ఆయన గత కొంతకాలంగా అసంతృప్తిగా ఉన్న సంగతి తెలిసిందే. నియోజకవర్గ అభివృద్ధికి కావాల్సిన నిధులను ప్రభుత్వం మంజూరు చేయడం లేదని, సొంత డబ్బుతో అభివృద్ధి చేశామని ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ ఇదివరకే కీలక వ్యాఖ్యలు చేసిన సంగతి తెలిసిందే. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.